కథ పేరు ప్రేమలేఖ. ఒకప్పుడు విశాఖపట్నంలో పల్లవి అనే అమ్మాయి తన బీటెక్ చదువుతుంది. ఆమె చాలా స్టడీ మైండ్ గల అమ్మాయి. ప్రేమకు దూరంగా ఉండేలా చూసేది. ఆమెకు లక్ష్యం ఒక మంచి జాబ్ సంపాదించాలి అనేది. ఒకరోజు ఆమె కాలేజీలో నూతనంగా చేరిన అర్జున్ అనే అబ్బాయిని కలుస్తుంది. మొదటి దృష్టిలో ప్రేమ కాదు, కానీ ఇద్దరి మధ్య చీకట్లో వెలుగులా చిన్న బంధం ఏర్పడుతుంది. అర్జున్ ఉల్లాసంగా మాట్లాడే, కాస్త తెగించేసే టైపు. పల్లవికి అర్జున్ స్టైల్ అసహనంగా అనిపించినా వేరేలా ఆకర్షితమవుతుంది. రోజులు గడుస్తాయి. ఆఖరికి ఒకరోజు అర్జున్ పల్లవికి ఒక ప్రేమలేఖ రాస్తాడు. అది సింపుల్ కానీ హృదయాన్ని తాకేలా ఉంటుంది. పల్లవి మొదట ఒప్పుకోలేదు. కానీ అర్జున్ ఆమె లక్ష్యాలను గౌరవిస్తూ, నువ్వు ఎదిగే వరకు వేచి ఉంటా అంటాడు. అదే మాట ఆమె మనసులో మార్పు తీసుకొచ్చింది. కాలం గడిచింది. పల్లవి ఒక మంచి ఉద్యోగం సాధించింది. ఆ రోజే ఆమె అర్జున్ని కలిసి చిన్న నోట్ ఇచ్చింది. నువ్వు ఇచ్చిన ప్రేమలేఖ ఇప్పుడు నా జీవితం మొత్తం అయిపోయింది.